తిరుమల నుండి శ్రీవారు బుగులుతో నడిచి వచ్చిన క్షేత్రం. ఈ ఆలయంలో స్వామివారిని దర్శిస్తే ఆర్థిక బాధలు తొలగిపోతాయని కూడా అంటారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family Vihari. మేము yadadri నుంచి మరో ట్రిప్కి అయితే వెళ్తున్నామండి. మొదట మేము chilpur గుట్టకైతే వెళ్తున్నాము. chilpur కొండ సొరకల్లో కొలువైన వెంకటేశ్వరుడి గురించి తెలుసుకుందాం. ఎంతో ప్రత్యేకత ఉన్న ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి ఈ వీడియోని చూడండి. ఈ chilpur gutta యాదగిరి gutta నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం హైదరాబాద్ warangal నేషనల్ హైవే దారిలో స్టేషన్ ఘనపూర్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో chinnapendyala గ్రామం ఉంది. ఈ chinnapendyala గ్రామంలో ఆలయ ప్రవేశ ద్వారం మనకు కనిపిస్తుంది. చూడండి, పరికుప్పల గ్రామానికి వెళ్ళే ఆ ప్రవేశ తోరణ మార్గంలో పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనం chilpur gutta శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానాన్ని చేరుకోవచ్చు. తిరుమల నుంచి శ్రీవారు బుగులుతో నడిచి వచ్చిన క్షేత్రం. అందుకే ఈ ఆలయాన్ని బుగులు వెంకటేశ్వర స్వామివారి ఆలయం అని కూడా అంటారు. దర్శించిన వారి బుగులును తొలగించే శ్రీనివాసుడు, పెళ్లిళ్ళ దేవుడిగా ప్రసిద్ధి చెందిన chilpur Venkateshwaraswami. అత్యంత పురాతన చరిత్ర కలిగినది ఈ chilpur Venkateshwaraswami దేవాలయం. janagam జిల్లా chilpur మండల కేంద్రంలో chilpur గుట్టపై నెలవై భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా మారింది ఈ క్షేత్రం. ఈ ఆలయం దర్శనం కోసం వచ్చే భక్తుల మనసులో ఉన్న గుబులును తొలగించే పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. అందుకే బుగులు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి telangana, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుండి భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ chilpur gutta దేవాలయంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి రెండు దారులు ఉన్నాయండి. ఒక దారిలో మనం వెహికల్స్లో వెళ్ళొచ్చు, ఇంకో దారి మనం మెట్ల మార్గాన వెళ్ళవచ్చు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా Venkateshwaraswami తమ కోరికను తప్పకుండా తీరుస్తాడని భక్తులు నమ్ముతూ ఉంటారు. telangana లో అప్పుల బాధను పోగొట్టే ఏకైక దేవాలయం ఈ chilpur gutta దేవాలయం. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. శ్రీనివాసుడు padmavathi అమ్మవారిని వివాహం చేసుకోవడం కోసం కుబేరుని దగ్గర నుంచి ధనాన్ని అప్పుగా తీసుకున్నారంట. అయితే ఆ కుబేరుని అప్పు తీర్చలేక Venkateshwaraswami చింతతో దిగులుతో chilpur గుట్టకు వచ్చారని, తిరుమల నుండి బయలుదేరి chilpur gutta దాకా నడుచుకుంటూ వచ్చేశారంట. అలా నడుచుకుంటూ వచ్చి ఈ క్షేత్రంలో తపస్సు ఆచరించాడు. కాబట్టి అప్పులున్నవారు ఎవరైనా సరే శ్రీవారిని దర్శిస్తే ఆయన శక్తి వల్ల అప్పులన్నీ తీరిపోతాయని ఇక్కడ భక్తులు చెబుతూ ఉంటారు.
వెంకటేశ్వర స్వామియే ఆ విషయం స్వయంగా మునులకు తెలియచేశాడు. పదిహేడు వందల సంవత్సరాల క్రితం కుబేరుడి అప్పు తీర్చలేక తానే ఇక్కడకు వచ్చి తపస్సు చేశానని చెప్పాడట. అలాగే కుబేరుడి దగ్గర నుండి వస్తూ వెంకటేశ్వర స్వామి ఈ ఆలయం పరిసర ప్రాంతాలకు వచ్చినప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి వారు పాదాల గుర్తులు ఏర్పడ్డాయి. ఈ పాదాల గుర్తులు ఏర్పడిన చోటుని పాదాల గుండు అని పిలుస్తూ ఉంటాము. chilpur కొండ సర్కల్లో కొలువైన వెంకటేశ్వరుడు గుబులుతో వచ్చి కొండ గుహల్లో దాచుకున్నారు కాబట్టి గుబులు వెంకటేశ్వర స్వామిగా పేరు వచ్చింది. స్థానిక వ్యవహారంలో గుబులు కాస్త బుగులుగా మారింది. పూర్వం ఇది దట్టమైన అటవీ ప్రాంతంగా ఉండేది. kakatheeyulu కాలంలో ఇక్కడ చిన్న దేవాలయంగా ఉంది. ఇక్కడ చెట్లు పుట్టలు మహర్షుల రాకతో పునీతం అయ్యాయి. మరో కథనం ప్రకారం ఋషి బృందానికి స్వామివారు కలలో కనిపించి తను కొండ మీదున్న గుహలో వెలిసినట్టుగా చెబుతారు. అనంతర కాలంలో స్థానిక ప్రజలంతా స్వామివారికి ఒక గుడి కట్టారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఈ గుట్టకు వచ్చినప్పుడు కింది భాగంలో స్వామివారి పాదాలు గుర్తులు ఏర్పడ్డాయి. స్వామివారి పాదాలు ఉన్న చోటనే పాదాల గుండు అని పేరుతో ఇక్కడ ఒక అఖండ దీపం వెలిసిందని స్థల పురాణం. gutta కింద స్వామివారి పాదాలు ఉన్న చోట ఒక గుడి కట్టారు. ఈ గుడియే ఇది. భారతదేశంలో అత్యంత శక్తివంతమైన ఆలయం బుగులు వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారికి ఒక ప్రత్యేకత ఉంది. తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామికి ఎంత శక్తి ఉందో ఈ బుగులు వెంకటేశ్వర స్వామి వారికి అంతే శక్తి ఉంది. ఇక్కడ పాదాల గుండు దగ్గర స్వామివారి విగ్రహం మనకు దర్శనమిస్తుంది. అక్కడ మనకు ఒక అఖండ దీపం కూడా కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారికి శుక్రవారం, శనివారం రోజుల్లో ప్రత్యేక పూజలు జరిపిస్తారు. ఆలయంలో ఉన్న అఖండ దీపంలో నూనె పోసి దీపం వెలిగిస్తే రుణబాధలు తీరిపోతాయని భక్తుల విశ్వాసం. మీరు కూడా ఈ chilpur గుట్టను సందర్శించి తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి. ఈ ఆలయంలో పెళ్ళిళ్ళు ఎక్కువగా జరుగుతాయి. ఎంతో అద్భుతంగా ఉంది ఈ ఆలయం. మేము కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోలేకపోయినాము. మరోసారి వచ్చినప్పుడు తప్పకుండా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాము. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము ఇప్పుడు కొత్తకొండ వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అది మా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి.